నమస్తే అండి. ఆకాశం వైపు చూస్తూ దేవుడా నా లైఫ్ ఎప్పుడు బాగుంటుంది, ఒక్క అవకాశం ఇవ్వు, ఏదైనా అద్భుతం జరిగితే బాగుండు, ఎవరైనా వచ్చి సహాయం చేస్తే బాగుండు అని ఇలి ఇలా ఎవరి సహాయాన్ని అడగాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే భగవంతుడు ప్రతి మనిషి పుట్టంగానే వాళ్ళకేం కావాలో అవి సమకూర్చేశారు పుట్టినప్పుడే. మనమే అనవసరమైన ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్తో చూడలేకపోతున్నాం. ఏవేవో ఒక రూల్స్ పెట్టేసుకుంటున్నాం మనం, అది తప్పు. మీరు బాగోనప్పుడు ఎన్ని రూల్స్ పెట్టుకుంటే ఏం ఏమి ఉపయోగం చెప్పండి? ఎన్ని రోజులు మానసికమైన క్షోభకు గురవుతారు? ఎన్ని రోజులు ఇదే ఆలోచనతో సమయం వృధా చేసుకుంటారు? మీలో ఉన్న సబ్కాన్షియస్ మైండ్ పవర్ తెలుసుకోండి. ఏ ఎవ్వరికి కాళ్ళకు దండం పెట్టి నా జీవితం ఎప్పుడు బాగుంటుంది, నా జాతకం చెప్పండి అని అడగాల్సిన అవసరం లేదు. ఎవరి బ్లెస్సింగ్స్ అక్కర్లేదు, భగవంతుడి బ్లెస్సింగ్స్ ఉంటే చాలు. మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఎప్పుడైతే ఉండేటట్లు చూసుకుంటారో అప్పుడు జరిగే అద్భుతాలు మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఇలాంటి అద్భుతమైన ప్రోగ్రాం మీరు ఆహారం విషయంలో ఎలా ఆహారం తీసుకోవాలి అనేవి కొన్ని పాటిస్తే చాలు, ఆటోమేటిక్గా మీ జీవితం టర్న్ అవుతుంది. ఆర్థికంగా బలంగా అవుతారు, ఆరోగ్యంగా బలంగా అవుతారు ఏకకాలంలో. Universal lifestyle drugless treatment centre ఆరోగ్యం, డబ్బు, సంపద, ఆనందం ఇచ్చే పంచభూత తత్వం online classes fifteen twelve twenty twenty five నుండి స్టార్ట్ అవుతున్నాయి. Time five A M to six A M. Fees fifteen hundred rupees. క్లాసుల్లో జాయిన్ అవ్వాలనుకునేవారు seven seven zero two five eight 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 zero six phone నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి.